Hi hello viewers, welcome back my YouTube channel. చాలామంది అయితే సివిక్స్ పెట్టండి సార్ పెట్టండి అని చాలామంది అయితే అడగడం జరిగింది. చాలా ఎక్కువ మంది అడిగినారు సివిక్స్ అయితే. కాబట్టి సివిక్స్ గురించి అయితే ఈ వీడియోలో పూర్తి వివరంగా వివరిస్తా. లైక్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటే లైక్ చేయండి. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇది తెలవాల్సిన విషయం కాబట్టి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు ఈ కామెంట్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. పెట్టండి సార్ అని చాలామంది అయితే అడుగుతున్నారు కాబట్టి ప్రతి సబ్జెక్ట్ అయితే పెట్టడానికి ప్రయత్నిస్తా. కొంచెం నాకు హెవీ వర్క్ ఉన్నందువల్ల పెట్టలేకపోతున్నా. కాబట్టి ప్రతి సబ్జెక్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈ 2-3 డేస్లో ఖచ్చితంగా అందరివి పెట్టేస్తా, అన్ని సబ్జెక్టులు పెట్టేస్తా. ఒక లాంగ్ వీడియో చేస్తా, అన్ని సబ్జెక్టులు దాంట్లో పెట్టేస్తా. లేకపోతే ప్రతిరోజు ప్రతి సబ్జెక్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి అయితే చూసుకోండి మన ఛానల్ని. లైక్ చేయని వాళ్ళు. ఇక వీడియోలోకి వెళ్తే సివిక్స్ అనమాట. ఈరోజు చెప్పబోయేటిది సబ్జెక్ట్ ఏంటంటే సివిక్స్ అనమాట. జూనియర్ లెక్చరర్ కట్ ఆఫ్ ఏ విధంగా కట్ ఆఫ్ అయింది ఈ సబ్జెక్ట్ అనేది సబ్జెక్ట్ అయితే పూర్తిగా వివరంగా అయితే వివరిస్తా ఈ వీడియోలో. జోన్ 1, జోన్ 2 కూడా రిలీజ్ చేస్తా నెక్స్ట్. ఇప్పుడు ఇది జోన్ 1 కూడా ఇదే వీడియోలోనైనా లేకపోతే నెక్స్ట్ వీడియోలోనైనా ఉంటుంది. ఒకసారి అయితే వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే వినండి, వింటేనే అర్థమవుతుంది. VV Stories మన ఛానల్ అయితే. ఓకే, ఓపెన్ జనరల్, ఓపెన్ కేటగిరీలో జనరల్ వాళ్ళకి, ఓపెన్ కేటగిరీలో జనరల్ వాళ్ళకి 7 అయితే వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. 369.449 పైన ఎవరికైతే వచ్చి ఉంటాయో వాళ్ళకైతే జాబ్లో ఈ దీనికైతే ఓపెన్లో అయితే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఓపెన్ ఉమెన్లో వచ్చేసి 5 పోస్టులు అయితే ఉండడం జరిగింది. 339.431 ఎవరికైతే ఈ మార్క్స్ ఉంటాయో, దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ చెప్పేది చాలా జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. జనరల్ ఈడబ్ల్యూఎస్ జనరల్లో వచ్చేసి 2 పోస్టులు ఉన్నాయన్నమాట. ఈ 2 వేకెన్సీస్కి 352.290 వరకైతే కట్ ఆఫ్ అవడం అయితే జరిగింది. ఈ రెండు దీనిపైన ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకైతే ఈ జనరల్ పోస్టులు 2 ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రావడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో ఒకటే ఉందన్నమాట. ఇది 750 ర్యాంకు. ఇది 290.033 ర్యాంక్ ఎవరికైతే ఉందో వీళ్ళు సెలెక్ట్ కావడం అయితే జరుగుతుందన్నమాట. బీసీఐ కేటగిరీ జనరల్ 2 పోస్టులు ఉన్నాయన్నమాట. 339.524 ఎవరికైతే దీనిపైన ఉంటాయో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. అభ్యర్థులు గమనించగలరు. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీ, ఉమెన్లో ఒక పోస్టే ఉంది, 336.124. ఇది ఈ మార్క్స్ అయితే ఎవరికైతే ఉన్నాయో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ బీసీబీ కేటగిరీ, బీసీబీలో వచ్చేసి జనరల్లో 2 పోస్టులు ఉన్నాయన్నమాట. 362.072 ఈ మార్క్స్ పైన ఎవరికైతే ఉన్నాయో వాళ్ళైతే దీనికి సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్లో అయితే ఒక పోస్ట్ ఉందన్నమాట. ఇది 330.874 ఎవరికైతే వచ్చి ఉంటుందో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ బీసీసీ వచ్చేసి జనరల్లో ఒక పోస్ట్ మాత్రమే ఉంది బీసీసీ వాళ్ళకి. 281.615 ఎవరికైతే వచ్చి ఉంటుందో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ బీసీడీ కేటగిరీ వచ్చేసి ఉమెన్ వాళ్ళకి ఒకటే పోస్ట్ ఉందన్నమాట. 324.677 ఎవరికైతే వచ్చి ఉంటుందో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది ఈ వేకెన్సీస్కి. BCE category, next BCE చూసుకుంటే జనరల్లో పోస్టులు లేవండి, ఇది నిల్ అనమాట జనరల్లో. ఒకవేళ హారిజాంటల్ ప్రకారంగా అయితే ఇక్కడ ఉన్న ఉమెన్ పోస్ట్ అయితే పోతుంది అని అనుకుంటారు, కానీ దాదాపు పోకపోవచ్చు. ఎందుకంటే ఉమెన్ పోస్టులు అయితే లేవు ఎక్కువ కాబట్టి, ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి ఇది ఉమెన్కే వస్తుంది. కాబట్టి వీళ్ళకైతే ఈ 332.863 ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అవడం అయితే జరుగుతుంది, అభ్యర్థులు గమనించగలరు. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ, ఎస్సీ కేటగిరీలో జనరల్లో 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది. జనరల్లో ఎస్సీ కేటగిరీ జనరల్లో 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది కదా. 352.244 ఎవరికైతే దీనిపైన మార్క్స్ ఉన్నాయో వీళ్ళకైతే ఈ వేకెన్సీస్ అయితే ఫిలప్ కావడం అయితే జరుగుతుంది అనమాట, సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. జనరల్లో 3 పోస్టులు ఉన్నాయి ఎస్సీ కేటగిరీలో. నెక్స్ట్ ఎస్సీ ఉమెన్లో 2 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇవి 2 వేకెన్సీస్ ఉన్నాయి కదా. 329.787 ఎవరికైతే దీనిపైన ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అవడం అయితే జరుగుతుంది. Next ST category, ST category చూసుకుంటే జనరల్లో రెండు వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. 340.287 పైన ఎవరికైతే ఉంటాయో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది ST category. Next women వచ్చేసి రెండు వేకెన్సీస్ ఉన్నాయి ఇవి కూడా. 309.089 వరకు కట్ ఆఫ్ కావడం అయితే జరిగింది, అభ్యర్థులు గమనించగలరు. ఇంకోటి పిహెచ్ వాళ్ళైతే జనరల్లో హెచ్హెచ్ వాళ్ళకి ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ విహెచ్ వాళ్ళకి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది పిహెచ్ వాళ్ళకి. వీళ్ళు కామెంట్ చేసిన కామెంట్లో వివరంగా అయితే వివరిస్తా వాళ్ళకైతే. అంటే కామెంట్ చేసి వీళ్ళు అంటే నాకు జాబ్ వస్తుందా లేదా సార్ అని అడిగితే నేను క్లియర్గా అయితే చెప్పగలుగుతాను అనమాట. వాళ్ళకైతే కామెంట్ ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇప్పటి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఏదైనా డౌట్లు ఉంటే.
ఇప్పటివరకు నేను చేసిన వీడియోస్ ప్రతి ఒక్కరైతే చూడడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే ఎవరైతే జూనియర్ లెక్చరర్ రాసిండ్రో వాళ్ళైతే చూసిన ప్రతి ఒక్కరు, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఇంకోటి, ఇది మొత్తానికైతే వర్టికల్గానే ఇవ్వడం జరుగుతుంది. హారిజంటల్ లిస్టు ప్రకారం అయితే ఇప్పుడు మనకి రాలేదన్నమాట. హారిజంటల్ లిస్టు వర్టికల్ లిస్ట్ మాత్రమే వచ్చింది కాబట్టి మనకి హారిజంటల్ లిస్టు దాంట్లో వచ్చిన ఉమెన్స్ కేటగిరీ మాత్రం లేదు. పోస్టులు మాత్రం నేను చెప్పే విధంగానే ఖచ్చితంగా 95% ఫిల్అప్ అవుతాయి అనమాట. ఒక 5% ఎవరైతే గర్ల్స్ ఉన్నారో వాళ్ళకి కొంచెం అటు ఇటు కావచ్చు అనమాట. నేను చెప్పేది అందరూ ప్రతి ఒక్కరు గమనించగలరు. స్కిప్ చేయకుండా వింటేనే, మధ్యలో మధ్యలో నేను ఇట్లాంటి ఇంపార్టెంట్ మ్యాటర్స్ మాట్లాడుతుంటా కాబట్టి ఎండ్ వరకు వింటేనే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, వివరంగా కామెంట్లో వివరిస్తా. Thank you.